మన అసోసియేషన్కి ఉచిత క్యాంపు నిర్వహించడానికి వచ్చినటువంటి వివిధ hospitals, Shri doctor Mohan diabetic hospital వారు, అలాగే శ్రీరామ డెంటల్ హాస్పిటల్.
ఎవరికైనా మీ వాళ్ళకి కానీ, మీ చుట్టుపక్కల పక్క వాళ్ళకి కానీ ఏమైనా అవసరం
వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అండి.
ఎక్స్రే తీయించుకున్నారమ్మా?
పేరండి?
తెచ్చారా ఎక్స్రే?
పేరు చెప్పండి.
స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్అసోసియేషన్ అనపర్తి యూనిట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అందులో రాజమండ్రి నుంచి మోహన్స్ డయాబెటీస్ హాస్పిటల్ వారు, రమా dental Shri Rama dental super speciality hospital వారు, భానుతేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు, అలాగే గౌతమి I I institute Rajahmundry వారు వచ్చి వివిధ పరీక్షలు చేసి వారికి మందులు కూడా ఉచితంగా మందులు కూడా ఇచ్చారు. వారికి సుమారుగా ఈరోజు వంద మంది వరకు సభ్యులు హాజరై ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఈ వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా మేము ఇదివరకు పది పదిహేను క్యాంపులు నిర్వహించామండి. ఇది మెగా మెడికల్ క్యాంప్. ఇది చాలా సక్సెస్ అయింది. దీన్ని ధన్యవాద సక్సెస్ చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.